హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి, ఈరోజు అంటే రేపు బ్రౌన్ రైస్ దోశ అండి. ఇది బ్రౌన్ రైస్ అంటారా మరి ఏం రైస్ అంటారో నాకైతే తెలియదు. నేనైతే బ్రౌన్ రైస్ అనుకుంటున్నా. ఎవరన్నా ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి ఏం రైసో. చాలా టేస్ట్ ఉంటుందండి, బలం కూడా, హెల్దీ కూడా. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. లైక్ చేస్తలేరు ఎవ్వరు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్. ఓకే అండి, ఈ దోశ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మూడు గ్లాసులు ఈ రైస్ తీసుకోవాలి. రెడ్ రైసా మరి బ్రౌన్ రైసా తెలియదు. మూడు గ్లాసులు రైస్ తీసుకొని ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. తీసుకొని ఒక పావు స్పూన్ మెంతులు తీసుకోవాలి. మెంతులు తీసుకొని ఇవి ఏడెనిమిది గంటలు నానాలండి. ఇది మామూలు రైస్ కంటే కొంచెం ఎక్కువ నానాలన్నమాట. గట్టిగా ఉంటుంది రైసు. మనం అన్నం వండినా కానీ చాలాసేపు పడుతుంది అనమాట ఇది ఉడకడానికి. మన రైస్ కంటే డబల్ టైం పడుతుంది. ఒక ఏడెనిమిది గంటలు నానిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇది ఒక పూల్ మఖన అండి, ఇది కూడా వేసుకోవాలి దోశలో, చాలా టేస్టీగా ఉంటుంది దోశ పూల్ మఖన కూడా వేస్తే. ఇది ఒక ఒక గిన్నె నిండా తీసుకున్నా నేను. తీసుకొని మామూలుగా మన ఇష్టం అది, ఒక గిన్నె నిండా తీసుకొని ఒక ఇరవై నిమిషాల అర్ధగంట నానబెట్టుకోవాలి. గట్టిగా ఉంటాయి కదా, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ముందు మిక్సీకి వేసే ముందు హాఫ్ అన్ అవర్ నేను నానబెట్టుకొని ఇప్పుడు ఈ బ్రౌన్ రైస్ ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసి కొన్ని వాటర్ వేయాలి, మెత్తగా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. ఇది చాలా మెత్తగా పట్టాలి, అయితేనే టేస్ట్ ఉంటుంది రైస్ దోశ. ఇంత మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇది మిక్సీ పట్టి ఒక గిన్నెలకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవి నానినాయి అనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినవి. ఇవి కూడా మిక్సీకి వేసుకోవాలన్నమాట. మెత్తగా మిక్సీ పట్టాలి. ఇవి కూడా మొత్తం మిక్సీ గిన్నెలకి వేసుకొని కొంచెం వాటర్ వేసి బాగా మెత్తగా మిక్సీ ప్యూరీలాగా మిక్సీ పట్టి ఇంత మెత్తగా పట్టాలి. ఇది సేమ్ పట్టాలన్నమాట. అది బ్రౌన్ రైస్ని ఇది ఒక్క దగ్గర పోసుకోవాలి. ఇప్పుడు ఒక బియ్యం పిండి దాంట్లోనే ఇది కూడా పోసుకోవాలి. పోసుకొని బాగా మిక్సీ చేసుకొని ఓవర్ నైట్ మొత్తం నానాలన్నమాట. నానిన తర్వాత ఇట్లా పొంగింది, చాలా బాగా పొంగింది, పులిసింది అనమాట. చూడండి ఎంత బాగా పులిసింది పిండి. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది అనమాట మెత్తగా మిక్సీ పడితే. కొంచెం బరకగా అయితే పులవదు, టేస్ట్ బాగుండదు. తగినంత ఉప్పు వేసుకోవాలి. మూడు స్పూన్లు ఉప్పు వేసిన నేను. ఒక చెంబు వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి మళ్ళీ మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. కలుపుకొని పెనం పెట్టి దోశ వేసుకోవాలండి. ఒక దోశ వేసుకున్న తర్వాత మామూలు దోశ వేస్తున్నా ఇప్పుడు నేను. లైట్గా ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువనే వేసుకొని తీసి తీసుకోవాలన్నమాట ఈ దోశ.
చాలా చాలా హెల్దీ, బలము, టేస్ట్ కూడా మంచిగా ఉంటుందండి. డయాబెటీస్, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు ఈ దోశ. మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళైతే మామూలు రైస్ తోటి తింటే బాగుండదు కదా, దీంతో ఈ దోశతోటి ఎవరైనా తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి ఇంకోటి ఇంకో దోశ పోస్తున్నా చూడండి, ఎగ్ దోశ పోస్తున్నా ఇప్పుడు. దోశ పోసుకున్న తర్వాత మా అమ్మాయికి పోషిస్తున్నా అనమాట. ఒక రెండు ఎగ్స్ పలగొట్టి దాని మీద పోసుకోవాలి. పోసుకొని ఫస్ట్ ధనియాల పొడి వేయాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఉప్పు వేయాలి. కొంచెం టేస్ట్కు తగినంత కారం వేసుకొని తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ ఒక హాఫ్ స్పూన్ కంటే ఎక్కువనే వేయాలి. ఎగ్ దోశ కదా, కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మళ్ళీ మళ్ళీ వేసుకోవాలి దోశ. కాలినాకనే మరలు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా ఈ దోశ తింటే. ఎగ్ దోశ అంటే అంత ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, బాయ్.